ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ఎవరైనా సరే అదృష్టం కలిసి రావడం లేదు, జాతకం బాగోలేదు, గాలి ధూళి భూతము ప్రేతము పిశాచము ఇలాంటివి వెంటాడుతున్నాయి, మా ఇల్లు మాకు కలిసి రావడం లేదు, ఎంతసేపు మీరు వ్యక్తిగతంగా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు అంటే మీ ఆరా తగ్గిపోయింది అర్థం. ఎవరి శరీరంలో అయితే ఆరా తగ్గిపోతుందో వారు ఏ పని చేసినా కలిసి రాదు. అంటే నెగిటివ్ ఎనర్జీని మనం ఎక్కువగా పుల్ చేసుకుంటూ ఉంటాం. అలాంటి సందర్భంలో ఒక స్నానం గురించి చెప్తాను. కొన్ని పదార్థాలు కలుపుకొని స్నానం చేయండి. ప్రతిరోజు చేయండి. మీ ఆరా దేదీప్యమానంగా వృద్ధి చెందుతుంది. ఆరా పెరిగితే దేవతాశక్తులన్నీ మీకు అట్రాక్ట్ అవుతాయి, డబ్బు అట్రాక్ట్ అవుతుంది, అన్నీ అట్రాక్ట్ అవుతాయి, మంచి అన్నీ అట్రాక్ట్ అవుతాయి, చెడు అన్నీ వెళ్ళిపోతాయి. పొట్టు తీసిన ఆవాలు 100 గ్రాములు తెచ్చుకోండి. 100 గ్రాములు పెద్ద యాలకులు అవి తెచ్చుకోండి. ఒక 100 గ్రాములు పంచదార. ఈ మూడు కలిపి మెత్తగా మిక్సీ పట్టండి. ప్రతిరోజు స్నానం చేసే సమయంలో ఒక అర స్పూన్ పౌడర్ని నీళ్ళలో వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ ఆరా డెవలప్ అవుతుంది. మీరు కోరిన ప్రతి కోరిక నెరవేరుతుంది.